యేసయ్య స్తోత్రం.
ఆత్మల భారం, ఆత్మాభిషేకం, ఆత్మల వరములు కలిగియున్నా, కృపలో నిలచిన సంగమే, కృపలో నిలచిన సంగమే, కృపలో నిలచిన సంగమే. ఎవరైతే దేవుని యొక్క కృపలో నిలిచి ఉంటారో వారిదే పరలోక రాజ్యం.
స్తోత్రం.
సూర్యుని మీద ధరించబడినటువంటి సంఘాన్ని వధువు సంఘంగా ముస్తాబు చేయడానికి నిన్ను ఒక మేకప్ మ్యాన్గా, ఒక మధ్యవర్తిగా, ఒక ప్రవక్తగా, ఒక సేవకుడుగా, ఒక సేవకురాలుగా సంఘం పైన అధికారం ఇచ్చి నిన్ను పోషిస్తున్నవాడు దేవుడు.
స్తోత్రం. స్తోత్రం.
Amen.
స్తోత్రం. ఔరిషి కబారి రిషి ఔరిషి కబారి రిషి.
నీకు ఉద్యోగం ఇచ్చింది ఆయన, పోషించేది ఆయన, తిండి పెట్టేది ఆయన, ఆరోగ్యం ఇచ్చింది ఆయన, ఆయుష్నిచ్చింది ఆయన, ఆయన కృప ఇచ్చి నిన్ను ముందుకు
Thank you, Jesus. Thank you, Lord.
స్తోత్రం.
తీసుకెళ్లేది. ఎందుకంటే ఆయన కొరకే, నీ కొరకు కాదు, నీ పిల్లల కొరకు కాదు.
స్తోత్రం. స్తోత్రం.
Amen.
దేవా స్తోత్రం.
Lord.
నువ్వు ఒక మధ్యవర్తి, ఒక పోస్ట్ మ్యాన్.
స్తోత్రం.
దేవుని యొక్క వర్తమానం చెప్పడానికి పోస్ట్ మ్యాన్ చదువు రానోడి దగ్గరికి పోయి, వాక్యం చదువు రానోడి దగ్గరికి పోయి, పోస్ట్ ఆఫీసు నుంచి లెటర్ పట్టుకపోయి, అమ్మా నీకు ఉత్తరం వచ్చింది, ఏమొచ్చిందో చదువయ్యా, ఆ పలానా పలాని కొడుకు పలాని పలానికి వచ్చింది, యేసు ప్రభు కొడుకు, యేసు ప్రభు తండ్రి, ఆయన ఉత్తరం, దేవుని యొక్క లేఖనం, దేవుని యొక్క వాక్యం.
స్తోత్రం. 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 స్తోత్రం.
అనేక నశించిపోతున్న ఆత్మల దగ్గర పోయి చదివి వినిపించి వారు రక్షించి దేవుని వైపు మళ్ళించి వారు కట్టబడదాకా ఉండి వారిని తిరిగి మళ్ళా ప్రభుకి అప్పచెప్పేంత వరకు నీ ఉద్యోగం, నీ పని.
Amen.
స్తోత్రం. స్తోత్రం.
Uri kabashar
స్తోత్రం. స్తోత్రం.
ఆ పని నీవు నమ్మకంగా చేస్తావని ప్రభు నీకు నాకు
Kalvari kabarashi.
స్తోత్రం.
అప్పచెప్పు.
Thank you, Jesus.
నువ్వు నమ్మకస్తుడు నానా, నువ్వు నమ్మకస్తుడు బిడ్డా, అయ్యా నీకు పని అప్పచెప్పుతున్నాయ్యా, నా బిడ్డలు అక్కడ అల్లాడిపోతున్నారు, నా బిడ్డలు నరకంలోకి పోతున్నారు, వాళ్ళని పోకుండా కాపాడయ్యా, నేను నేను పంపిస్తున్నా అని మోషేని పంపించినట్టు పంపించి తన పిల్లల్ని కాపాడుకోవడానికి నీకు నాకు ఒక ఉద్యోగం అనేది ఇచ్చి ఓ పనివారుగా, ఓ పనిముట్టుగా ఆయన పని నిమిత్తం మనల్ని వాడుకోవడానికి మా యేసయ్య నీకు నాకు ఒక జాబ్ ఇచ్చాడు.
దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం. అవును తండ్రి. అవును.
Yeah.
నాదయ్యా మందిరం, నాదయ్యా సంఘం, నో, Not at ఆల్, నీదే అంటూ ఏమి లేదు ఈడ,
అయింది సంఘం. దేవుని
స్తోత్రం.
అంతా యేసయ్య ఇచ్చింది. నేను ఇచ్చినా, నేను తెచ్చినా, నేను సంఘం, నా సంఘం, నా బిడ్డలు, ఎవడ్రా నువ్వు, సంఘం నీది ఎందుకైంది?
దేవుడి
క్రీస్తు సంఘం
యేసు
యేసు రక్తంలో కడగబడ్డ సంఘం, ప్రాణం పెట్టిన సంఘం, క్రీస్తు సంఘం కనుక ఈ భారం క్రీస్తుకుంటుంది, మనకు కాదు. ఆయన ఆత్మ మనలో ఉంది కనుక ఆత్మల భారం కలిగి నమ్మకంగా ఉన్నంత వరకు ఉండాలా, మంచి పోరాటం పోరాడాలా, చివరికి నీతి కలిగినటువంటి ఆ స్వరూపుని యొక్క ముఖ దర్శనం చూడాల.
స్తోత్రం. ఆమేన్.
అంతవరకు ఈ పోరాటం సచ్చేంతవరకు తప్పదు.
స్తోత్రం.
కొన్ని ఆత్మలు పోయినాయి అంటే మన ప్రార్థన బలంగా లేదు, బలమైన ప్రార్థన లేదు, పడిపోయి ప్రార్థనలు బలహీనమైపోయినప్పుడు దొంగలాగా అపవాదిగాడు వచ్చి దోసుకొని పోతుండు.
స్తోత్రం.
అంటే ఇప్పుడు మనం ఏం చేయాలా?
స్తోత్రం.
ప్రార్థన తగ్గింది కనుక రెండంతల ప్రార్థన చేస్తే మళ్ళీ పోయినా తిరిగి వచ్చును.
ఆమేన్.
అప్పుడు యేసు ప్రభు ఆకర్షించి చోయ్ గొర్రెలట షు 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 అని అటు నుంచి గెదిగితే మళ్ళీ వచ్చి ఆటతో.